హాయ్ ఫ్రెండ్స్, Suneetha Kitchen and Garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీకు ఒక మంచి రెసిపీని అయితే చూపిస్తున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్ మార్నింగ్ బ్రేక్ ఫాస్ట్ అనమాట. చూడటానికి చాలా కలర్ఫుల్గా అందంగా ఉంది కదండి. అంతేకాకుండా చూస్తున్నప్పుడు నోరు ఊరిపోతున్నట్టుగా ఉందండి టిఫిన్ చూస్తూ ఉంటే. ఫ్రెండ్స్, మనము టిఫిన్స్ అన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఉంటాం కదండి ఇంట్లో, కానీ మనమైతే అందంగా అలంకరించమండి అంతే. చేయటానికి అనేక రకాల టిఫిన్స్ అయితే మనం ఇంట్లో ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఈ ప్లేట్లో మాత్రం మార్నింగ్ బ్రేక్ ఫాస్ట్ మాత్రం చక్కగా అందంగా అలంకరించేస్తుందండి. ఈ విధంగా మనం ఈ విధంగా మనం అలంకరించి పెట్టినట్లయితే చిన్న నుంచి పెద్దల వరకు ఏ టిఫిన్ అయినా సరే చక్కగా లొట్టలేసుకుంటూ లాగిచ్చేస్తారు కదా.